Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా బాగా వినిపిస్తున్న పేరు. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాజకీయాల్లో మరుపెన్నడలేని విజయాన్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. దీంతో అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి పేర్లు బాగా వినబడుతున్నాయి తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారిని గత ప్రభుత్వం వారు విమర్శించిన విషయం తెలిసిందే. అందులో టాలీవుడ్ ప్రముఖులు కూడా ఉన్నారు. తాజాగా posani krishna murali గారు కూడా ఇటీవలే ఈ విషయంపై అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి కూడా పోసాని కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, రోజు మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు ఏదేదో అనేశాను, గత ప్రభుత్వ పెద్దలు అనమంటేనే అలా అన్నానని ఈయన పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని కాపాడాలంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు posani krishna murali వ్యవహారంపై ఇప్పటికే టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఎవరూ స్పందించలేదు. మరోవైపు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అనేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంవర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే.